Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సహస్ర చెట్టుకి ఊయల కట్టి వెళ్ళిపోతూ ఉంటే పెద్ద గాలివాన వస్తూ ఉంటుంది. చెట్టుకున్న ఊయల ఊడిపోతూ ఉంటే ఇంతలో లక్ష్మి వచ్చి ఆ ఊయలని జాగ్రత్తగా కడుతుంది. అప్పుడే పోచమ్మ బయటికి వచ్చి, అసలైన కోడలివి సూర్యవంశానికి నువ్వే, కానీ ఈ ఇంట్లో వాళ్ళెవరూ నీ గురించి అర్థం చేసుకోవటం లేదు అనేసరికి యమునమ్మ వస్తుంది. ఏంటి యమునమ్మ ఆశ్చర్యంగా చూస్తున్నావు? మీ ఇంటి వారసుడు రావాలి అంటే నీ అసలైన ఆ లక్ష్మిని మీ ఇంట్లో కోడలిగా అందరూ అంగీకరించాలి. తనకి అవమానాలు జరుగుతున్నాయి. అసలైన కోడలు ఎవరు అని నువ్వు ఎప్పటి నుండో నీ మనసులో అనుకుంటున్నావు. అసలైన కోడలు అదిగో కనక మహాలక్ష్మి, సహస్రది మోసపూరితమైన బంధం అని చెప్పి అసలైన నిజం పోచమ్మ యమునమ్మకి చెప్పడంతో యమునమ్మ ఒక్కసారిగా పశ్చాత్తాపపడుతుంది. లక్ష్మి, ఎందుకు ఎందుకు నువ్వు ఇంటి కోడలివైనా ఎప్పుడూ నోరు జారలేదు. అలాగే విడాకులు ఇవ్వమని నీకు ఎంతగానో బాధించాను. నువ్వు నా కోడలివి, నువ్వు నా కోడలివి అని చెప్పి చాలా పశ్చాత్తాప పడుతూ ఉంటుంది యమునమ్మ. ఈవినింగ్ అవుతుంది. అందరికీ భోజనం వడ్డిస్తుంది లక్ష్మి. ఇక సహస్ర మాత్రం, సారే నేను బావ ఇవ్వాలి, సూర్యవంశం కోడల్ని నేను, కానీ నువ్వు ఇచ్చావు, నిన్ను పైకి పైకి పంపించేయాలి అని చెప్పి సహస్ర పరధ్యానంగా అన్నం కలుపుకుంటూ ఉంటుంది. ఇంతలో పద్మాక్షి, ఏ లక్ష్మి సహస్రకి సాంబార్ వేయి అనగానే ఇక లక్ష్మి పరధ్యానంగా వేడివేడి సాంబార్ని ఇక సహస్ర చేతిపైకి పోస్తుంది. ఒక్కసారిగా సహస్ర కోపంతో ఆ ఎంగిలి చేత్తోనే లక్ష్మి చెంప చెల్లుమనిపించడంతో అందరికీ కోపం వస్తుంది. సహస్ర ఎందుకు కొట్టావు? అయిన దానికి కాని దానికి లక్ష్మిని కొట్టడమే పనిగా అయిపోయింది అని అంటారు విహారీ. ఇంతలో యమున వస్తుంది. సహస్ర చెంప పగలకొట్టి, ఈ ఇంటి సూర్యవంశానికి చెందిన నా కోడలపైన చెయ్యి వేస్తావా? నువ్వెంత, నీ స్థాయి ఎంత అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా యమునమ్మ మాటలకి అందరూ షాక్ అవుతారు. ఏ యమున, ఏం మాట్లాడుతున్నావు? సహస్రని కొట్టావేంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అంటే ఇప్పుడు నేను నిజం మాట్లాడానా అని చెప్పి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది యమునమ్మ. పాపం లక్ష్మి అక్కడి నుండి బాధగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక అనుకుంటుంది మనసులో, ఈ ఇంటికి నేను కోడల్ని, కానీ ఈ ఇంట్లో అందరూ నన్ను అవమానిస్తున్నారు. ప్రతిసారి అయిన దానికి కాని దానికి నాపై చేయి చేసుకుంటున్నారు. విహారీ గారు నా భర్త, ఆయన నన్ను భార్యగా ఇంట్లో అందరికీ చెప్తాను అన్నా యమునమ్మకి మాట ఇచ్చాను. యమునమ్మ బాధని నేను చూడలేను. యమునమ్మ నన్ను తల్లిగా ఆదరించింది. అలాంటి ఈ కుటుంబానికి నేను అన్యాయం చేయలేను అని చెప్పి అనుకుంటూ ఉండగానే యమునమ్మ వస్తుంది. లక్ష్మి బాధపడుతున్నావా అనగానే లేదమ్మా అని చెప్పి అంటుంది. వద్దు లక్ష్మి, నువ్వింకా ఇంట్లో కన్నీరు కారిస్తే ఈ ఇంటికి మంచిది కాదు. నువ్వు నా కోడలివి, నా అసలైన కోడలివి. ఎంతమంది ఎంతమంది వచ్చి చెప్పినా ఇక నేను వినను. నువ్వే నా ఇంటి కోడలువని సిటీకి వెళ్ళాక ఇంట్లో అందరికీ చెప్తాను. ఒకవేళ గొడవ జరిగితే జరగనివ్వు అనగానే యమునమ్మ మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి, వద్దమ్మా అని అంటుంది. చూడు లక్ష్మి, ఇప్పటికే నీకు అన్యాయం చేశాము. నా కొడుకు నేను నీకు న్యాయం చేస్తాము, ఇకపై బాధపడద్దు అని చెప్పి పాపం తనని ఓదారుస్తూ ఉంటుంది యమునమ్మ. ఇదంతా పద్మాక్షి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే యమున విహారీగాడి భార్య, అదెలా? ఇన్ని రోజులు నీ మొగుడెవరు అని అడుగుతూ ఉన్నా చెప్పలేదు. యమునకు నిజం తెలుసు. విహారికి లక్ష్మికి ఎప్పుడు పెళ్ళయింది, అసలు వీళ్ళిద్దరూ పెళ్లి జరిగిందని యమునకెలా తెలుసు? ఈ నిజాలన్నీ కొడుకు తల్లి దాచి నా కూతురికి అన్యాయం చేస్తారా? వసే లక్ష్మి, నీకు రేపు ఈ ఊరు నుండి వెళ్ళకముందే ఇట్నిండిటు శ్మశానానికి పంపిస్తాను అని చెప్పి పద్మాక్షి ఇక లక్ష్మిని చంపాలని కొత్త పథకం వేస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక పోచమ్మ లక్ష్మిని గుడికి రమ్మనడంతో లక్ష్మి ఆటోలో గుడికి బయలుదేరుతుంది. వెళ్ళవే వెళ్ళు, నీ సంగతి ఈరోజు అయిపోతుందిలే, నా కూతురికి అన్యాయం చేస్తారా అని చెప్పి ఇక పద్మాక్షి నలుగురు రౌడీలకి మాట చెప్పి ఆటో నెంబర్ చెప్తుంది. సరేనమ్మా, ఆ ఆటోని ఫాస్ట్గా మేము గుద్దుతాము అని చెప్పి ఇక రౌడీలు లక్ష్మి వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా సహస్ర ఆటోకి ఎదురుగా వస్తుంది. ఏంటి ఏంటమ్మా అనగానే, ఏంటి పోచమ్మా, నీకు ఏదో ఇస్తానని చెప్పి ఫోన్ చేయంగానే వెళ్తున్నావేంటి? ఈ ఇంటి కోడల్ని నేను కదా, నువ్వు తీసుకోవడమేంటి? సారే ఇచ్చిందని చెప్పి ఇప్పుడు నీకు ఏదో ఇస్తే నువ్వెలా తీసుకుంటావు అనగానే, అదేం కాదమ్మా, ఆవిడ ఎవరు వీలైతే వాళ్ళకి రమ్మన్నారు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, రేపు మనందరం సిటీకి వెళ్తాం కదా అని అంటుంది లక్ష్మి. సర్లే, నేను గుడికి వెళ్ళి పోచమ్మ ఏమిస్తే అది తీసుకొస్తాలే, నువ్వు బయలుదేరు అని అంటుంది ఇక లక్ష్మి. లక్ష్మికి సహస్ర.
ఇక లక్ష్మి ఆటో దిగేసి ఇక సహస్ర ఎక్కి, చూడు ఎక్కువగా ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, బావకి నేను భార్యని, ఏదైనా చెయ్యాలంటే నేనే చేస్తాను, సిటీకి వెళ్ళాక నీ తోక ఎలా కట్ చేయాలో అలా చేస్తాను, ఇది పల్లెటూరు కాబట్టి కొంచెం తగ్గించి నీ పొగరు అని అంటుంది. అమ్మ పొగరు నేను పోవటం లేదు, వెళ్ళండి, పోచమ్మ గారు త్వరగా వేరే ఊరు వెళ్ళాలంట, అందుకే రమ్మన్నారు అని చెప్పి అంటుంది. ఇక లక్ష్మి సర్లే నేను వెళ్తాను అని చెప్పి కరెక్ట్గా సహస్ర లక్ష్మిని ఆటో దింపి తాను ఎక్కడంతో రౌడీలకు ఆ విషయం తెలియక సహస్ర వెళ్తున్న ఆటోకి బలంగా ఇక యాక్సిడెంట్ చేస్తారు. ఇక లక్ష్మి అలా పొలాల్లో నడుచుకుంటూ వస్తే పోచమ్మ ఎదురవుతుంది. అమ్మ నేను గుడికి వద్దాము అనుకుంటే సహస్రమ్మ గుడికి బయలుదేరారు, మీరే రిటర్న్ వస్తున్నారు ఏంటమ్మా అనగానే, అమ్మ లక్ష్మి నీ గురించి మొత్తం నాకు అర్థమైంది, నీ అత్తింట్లో నువ్వు పని మనిషిగా బ్రతుకుతున్నావు, రేపు నేను ఊరు వెళ్తాను, అలాగే ప్రతి సంవత్సరం ఈ ఊరు వచ్చి నువ్వే సారి సమర్పించాలి, నువ్వు అమ్మవారికి ఇప్పుడు దత్తపుత్రిక కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పినట్టు చెయ్యి, ఈ కుంకుమని ప్రతిరోజు పెట్టుకో, అలా నీ భర్తకు కూడా పెట్టు, నీ భర్త నీ కళ్ళెదుటగానే ఉంటే తను ఆయుష్ అనేది పెరుగుతుంది, ఈ కుంకుమ ఇవ్వడానికి నీకు పిలిచాను అని చెప్పి అంటారు. మహాప్రసాదం అని చెప్పి కుంకుమ తీసుకొని ఇక లక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. ఇటు కరెక్ట్గా రౌడీలు లక్ష్మి అనుకున్న ఆటో సహస్ర ఎక్కడంతో అది తెలియక బలంగా యాక్సిడెంట్ చేయడంతో ఆటోలో ఉన్న వాళ్ళంతా ఇక అక్కడ పడిపోయి ఉంటారు. పద్మాక్షి మరోసారి ఇక రౌడీలకి ఫోన్ చేస్తుంది. కరెక్ట్గా మేము ఆటోకి యాక్సిడెంట్ చేశామమ్మా, ఎవరూ బ్రతికే అవకాశం లేదు, బ్రతికితే గితికితే ఒక అమ్మాయి మాత్రం బ్రతికిద్దేమో, కానీ తనకి బలంగా దెబ్బలు తగిలాయి అనగానే ఆ లక్ష్మీని అయ్యుంటుంది, ఒకసారి వీడియో చూపించు, నువ్వు కరెక్ట్గానే ఆ అమ్మాయి వెళ్తున్నా ఆటోనే యాక్సిడెంట్ చేశావని అని చెప్పి అడుగుతుంది పద్మాక్షి. ఇక వీడియో చూపిస్తారు రౌడీలు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. సహస్ర అని గట్టిగా అరిచి, ఒరేయ్ రౌడీ ఎదవల్లారా, ఎంత పని చేశారు, నా కూతురికి యాక్సిడెంట్ చేస్తారా, ఇదేంటి నా చేతులతోనే నా కూతురికి యాక్సిడెంట్ చేయించాను అని చెప్పి అమ్మా నాన్న విహారీ అని పిలుస్తుంది. అత్తయ్య ఏమైంది అనగానే సహస్రకి యాక్సిడెంట్ అయ్యిందిరా అని అంటుంది. మన సహస్రకి యాక్సిడెంట్ అయిందా? ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య, అసలు సహస్ర ఎక్కడికి వెళ్ళింది అనగానే నాకు తెలీదురా, కానీ యాక్సిడెంట్ అయ్యిందంట అని చెప్పి అంటారు పద్మాక్షి. ఇక అక్కడ దగ్గరలో ఉన్న విహారికి వేసిన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు ఇక సహస్రని. ఇక హుటాహుటిగా అందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. సహస్రకి సర్జరీ చేస్తూ ఉంటారు. ఇటువైపు పద్మాక్షి, కాదాంబరి, ఇక భక్తవత్సలం అందరూ ఇక హాస్పిటల్ ఎదుట బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. లక్ష్మి మాత్రం ఏమైంది విహారీ గారు అని చెప్పి కులాసగా వస్తూ ఉంటుంది. వసే లక్ష్మి, ఇదంతా నీ వల్లే వచ్చింది అని చెప్పి పద్మాక్షి ఇక లక్ష్మిని కొట్టబోతూ ఉంటే యమునమ్మ అడ్డుకుంటుంది. పద్మాక్షి వదిన ఏం చేస్తున్నారు? అక్కడ సహస్ర ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఆపరేషన్ చేస్తున్నారు. ఇప్పుడు లక్ష్మి బయట నుండి వస్తే తప్పంత తనదని ఎలా అంటారు అనగానే, ఈ మధ్య నీకు విహారికి దీన్ని బాగా వెనకేసుకోవడం అలవాటైపోయింది అనగానే, అమ్మ పద్మాక్షమ్మ మీ బాధ నాకు అర్థమైంది, కానీ సహస్రమ్మ ఇప్పుడు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. అవునే, పైకి మాత్రం ఇలా నటించి లోపల మాత్రం ఏవేవో గుంతలు తవ్వుతూ ఉంటావు. నా కూతురు ఇలా అవడానికి కారణం నువ్వే, నీ ప్రాణాలు తీస్తాను అనగానే, అత్తయ్య మీకేమైనా పిచ్చి పట్టిందా? నానమ్మ తాతయ్య అత్తయ్యని అక్కడికి తీసుకువెళ్ళండి అని అంటారు విహారీ. ఇక జరిగిందంతా యమునమ్మ చెప్తుంది. అంటే ఆటోలో వస్తున్న సహస్రకి యాక్సిడెంట్ అయ్యిందా? ఆ ఆటోలో నేనే వెళ్తున్నాను విహారీ గారు, కానీ సహస్రమే మధ్యలో నాకు అడ్డుపడి ఇక అమ్మవారి గుడికి నేను వెళ్తాను, నువ్వు వెళ్ళని చెప్పి నన్ను పంపించేశారు. ఆ యాక్సిడెంట్ నాకే అవ్వాల్సింది అని చెప్పి అంటూ ఉంటుంది. పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఛా, ఎందుకు ఇలా జరిగింది? నేను ఈ ఊళ్ళోనే దీన్ని మట్టిలో కలిపేయాలనుకున్నాను. ఇది ఇప్పుడు సూర్యవంశానికి చెందిన విష్ణు విహారీ భార్య. నా కూతురు హాస్పిటల్లో ఉంది. తల్లి, అమ్మ నన్ను క్షమించు, ఎప్పుడూ పొగరుపోతూనే ఉంటాను కానీ ఒకరు ప్రాణాలు తీయాలనుకోలేదు. కానీ ఈ లక్ష్మి మా విహారీ భార్యని తెలిసిన మరుక్షణం ఇది చచ్చిపోవాలని కోరుకున్నాను. కానీ నా కూతురికి ఇంత పరిస్థితి తీసుకొచ్చావు అని చెప్పి పద్మాక్షి మనసులో తన తప్పుని మళ్ళీ గుర్తు చేసుకుంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక యమునమ్మకి అర్థమవుతుంది, ఖచ్చితంగా ఈ యాక్సిడెంట్ లక్ష్మికే జరిగేదేమో, కానీ ఆ దేవుడు సహస్ర వైపు తిప్పాడు ఎందుకు అని చెప్పి ఆలోచనలో పడుతుంది. విహారీ అనుకుంటారు, లక్ష్మి నిజం చెప్పు, నువ్వు గుడికి వెళ్ళావు, తర్వాత యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు సహస్ర హాస్పిటల్లో ఉంది, నీపై ఏదైనా జరుగుతుందా అనగానే, ఏమో విహారీ గారు, సహస్రమ్మ కోలుకోవాలి అంతే చాలు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక డాక్టర్సు సహస్రకి ఆపరేషన్ చేసి బయటికి వస్తారు. ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ అనగానే చాలా సంతోషపడతారు. కానీ తన గర్భసంచిని తీసేశాము, తన గర్భసంచికి తీవ్రమైన రక్తస్రావం అయ్యింది, ఇక తనకి పిల్లల పుట్టే యోగం లేదు. తన ప్రాణాలు పణంగా పెట్టి ఇక తను ఏదో బ్రతికి బట్ట కట్టింది, లేకపోతే అని చెప్పి డాక్టర్ అంటారు. ఏంటి సహస్రకి గర్భసంచి తీసేశారా అని చెప్పి అంటుంది ఇక కాదంబరి.
అవునండి, గర్భసంచి ఉంటే తను చనిపోయి ఇప్పుడు 1 అవర్ అయ్యేది, అది తొలగించాం కాబట్టి తను కోలుకుంటుంది. చూడండి, ఏ ఆడపిల్లకైనా తల్లి అవ్వాలని అనుకుంటుంది, కానీ తనకు ఈ ఊళ్ళో ఇలా జరిగినందుకు బాధగా అనిపిస్తుంది. ఈ ఊరి అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్. ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష వేస్తారు. అలాగే తెలియకుండా మన తప్పుల్ని మనం దాచొచ్చు కానీ దేవుడి దగ్గర దాయలేము. అలాగే మీ అమ్మాయి ప్రాణాలతో ఉంది, తనకెప్పటికీ పిల్లలు పుట్టరు. అలాగే ఒక మంచి అనాథని తీసుకొచ్చి దత్తత తీసుకొని మీ వారసులుగా అనుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోవడంతో పద్మాక్షి కుప్పకూలిపోతుంది. ఇక సహస్రని డిశ్చార్జ్ చేసి తీసుకుని వస్తారు. ఇక సిటీకి వెళ్ళడానికి అందరూ పయనమవుతూ ఉంటారు. సహస్రకి గర్భసంచి తీసేయడంతో ఆ నిజం సహస్రకి తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు. పద్మాక్షి తన చేసిన పాపానికి తనకే దేవుడి శిక్ష వేశాడని చెప్పి ఇక లక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక వీర్రాజుని ఊరి పెద్దలందరినీ పిలిపిస్తారు. ఈ ఊరిని దత్తత తీసుకుంటానని మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు మేము వెళ్తున్నాము. సిటీలో మేము చాలా సంపాదించి చాలా ఆర్గనైజర్లకి అలాగే ట్రస్టులకి ఇస్తూ ఉంటాము. కానీ పుట్టిన ఊరికి సేవ చేసే యోగ్యం మాకు వచ్చినందుకు హ్యాపీగా ఉంది. కలెక్టర్తో అన్నీ మాట్లాడాను అని చెప్పి వీర్రాజు గారు అని పిలుస్తారు. ఏంటి విహారీ, నేను నీకు బాబాయిని అనగానే నువ్వు బాబాయివని ఇప్పుడు తెలిసిందా అని చెప్పి అంటారు. చూడు, ఈ ఊళ్ళో మీరు మేము చుట్టాలం కానీ అనగానే, చూడు బాబాయ్, ఒకటి వీర్రాజు బాబాయ్ అంటే ఊళ్ళో తల్లో నాలికలా ఉండాలి. మా ఆస్తులన్నీ ఇక్కడ ఉన్నాయి, అవన్నీ నీవే. ఎందుకంటే మాకు ఆస్తులతో పనిలేదు. అమ్మవారికి ఖచ్చితంగా దీపధూప నైవేద్యాలు మన వంశం వాళ్ళే చేయాలని అంటున్నారు. ఇక ఇక్కడున్న ఆస్తులు నువ్వు తీసుకొని ఇక్కడున్న పేదవారికి ప్రతిరోజు పని కల్పించి గుడికి ఖచ్చితంగా దీపధూప నైవేద్యాలు చేయించి మన సూర్యవంశానికి పేరు తీసుకురావాలి. ఇక వీర్రాజు అంటే ఉట్టి మాటలు చెప్పేవాళ్ళ కాకుండా పనులు చేపించేవాళ్ళ ఉండాలి. ఇక కలెక్టర్తో మాట్లాడి ఈ ఊరికి రోడ్లు, కరెంటు, అలాగే సురక్షిత నీరు, ఇంకా ఏదైనా కావాలంటే మంచి విత్తనాలు అన్నీ ఖచ్చితంగా సిటీ నుండి సరఫరా చేపిస్తాము. సంవత్సరానికి ఒకసారి వచ్చి అమ్మవారికి సారే ఇచ్చి ఇక్కడున్న ప్రజలందరికీ ఆప్యాయతతో మాట్లాడతాము అని చెప్పి విహారీ ఊరు విడిచి ఇక తమ సొంత ఊరు బయలుదేరుతారు. లక్ష్మి, యమునమ్మ, విహారీ ఇక ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు సహస్ర విషయంలో చాలా కుమిలిపోతూ ఉంటారు. ఇటువైపు అందరూ విహారీ మాత్రం అనుకుంటారు, సహస్ర నీకు రెండు ముళ్ళే వేశాను, కానీ దేవుడు ఎందుకు ఇలా చేశాడో అని అనుకుంటూ ఉంటారు. ఇక యమునమ్మ అనుకుంటుంది, నా కోడలు కనక మహాలక్ష్మి తనని అలాగే విహారిని ఒకటి చేయాలి. వారిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేయాలి. దానికంటే ముందు అసలు నిజాన్ని పద్మాక్షి వదినికి, అత్తయ్యకి, మామయ్యకి చెప్పాలి అని అనుకుంటుంది యమునమ్మ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.